Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్కు లాస్ట్ వీక్తో పోల్చుకుంటే గేదెలు కొన్ని తక్కువగానే వచ్చినవి. కానీ దూడలు పడ్డ దూడలు ఎక్కువగా వచ్చినవి. కానీ రైతులే తక్కువ మంది వచ్చారు. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు వస్తుంటాయి. ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, సోలాపూర్, మిన్ని గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి అరవై వేల నుండి డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష, లక్ష పది వరకు ఉంటాయి. గేదె బ్రీడ్, లాక్టేషన్ సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర అనేది ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హ్యాండ్ మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన దూడలు ఇవి చూడొచ్చు. వీటి ఏజ్ వచ్చేసి పది నెలల నుండి సంవత్సరం, సంవత్సరం మీద రెండు నెలలు ఉంటాయి. చూడొచ్చు. ఇవి పడ్డ దూడలు. వీటి ధర వచ్చేసి నలభై వేల నుండి అరవై వేల మధ్యలో ఉంటాయి. చూడొచ్చు. కొన్ని హీట్కి వచ్చినవి ఉన్నవి, కొన్ని ప్రెగ్నెంట్ పడ్డలు ఉన్నవి. ఇలా ప్రతి వారం వస్తూ ఉంటాయి. ఈ వారం మార్కెట్లో గేదెలు, దూడలు, పడ్డలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. ఇది పడ్డ
పడ్డది నలభై వేలు.
నలభై వేల. ఎన్ని తీసుకున్నారే?
రెండు తీసుకున్నాం.
ఇంకోటి ఏది?
ఇంకోటి అక్కడ ఉంది.
ఓకే, వస్తుంది అదేనా?
అటు పోయింది, నీళ్ళకు పోయింది అది.
ఆహా, నీళ్ళకి పోయిందా?
వస్తుంది.
ఓకే. ఇప్పుడు వచ్చాను, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారు మార్కెట్కి?
ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చినాము. ఈరోజు పొద్దున్న ఏడు గంటలకు వచ్చినాము.
ఓకే ఓకే ఓకే. ఇది దీని ఏజ్ ఎంతనా?
One and half year.
One and half year ఉంటుందా? Okay okay okay. ఇప్పుడు క్రాసింగ్కి ఎప్పుడు వస్తుంది ఇది?
వస్తుంది ఇంకొక two months three months తర్వాత
Two months. దీని ఏజ్ ఎంత ఉంటుందన్నా?
వస్తుంది. ఇది పద్దెనిమిది నెలలు.
పద్దెనిమిది నెలల. ఓకే, ఇంకా రెండు సంవత్సరాల పైన ఉంటుంది అన్న అది. ఓకే అండి, thank you. ఏం చెప్తున్నారన్నా? చూడొచ్చు, రెండు కలిపి ఎనభై వేలు పడ్డది అంటే ఒక్కొక్కటి నలభై వేలు వేలు చొప్పున పడుతుంది. చూడొచ్చు దీని అడ్డరు.
ఎంత పడ్డాయి అన్న జతనే?
ఒకటి పది, రెండు కలిసి లక్ష పదివేలు.
రెండు కలిసా?
రెండు లక్షలు రెండు లక్ష పదివేలు.
ఎదరిది ఎంత పడ్డది అన్న?
రెండు జతగొనం
ఓకే, ఎదరిది ఎన్ని నెలలు చూడి?
ఎనిమిది ఎనిమిది సేమ్.
ఓకే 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 రెండు కలిపి రెండు లక్షల పదివేలు పడ్డది. అంటే అంటే ఒక్కొక్కటి లక్ష ఐదు వేలు చెప్పిన పడ్డదా?
అట్లా.
ఓకే ఓకే
దీనికి దీని దూరం ఉన్నది, దానికి లేదు.
పాలు ఏమైనా ఇస్తుందా వెనకాలది?
పొద్దు పాలు ఉండే ఇస్తే పిండొద్దు. ఇప్పుడు కాల్షియం డౌన్ అవుతుంది.
ఓహో, ఓకే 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 చూడొచ్చు, రెండు కలిపి రెండు లక్షల పదివేలు పడ్డదంట. ఒక్కొక్కటి లక్ష ఐదు వేలు. ఈ బర్రె ఒక పూట పాలు ఇస్తుందని చెప్తున్నారు.
ఎనిమిది ఎనిమిది నెలలు
ఓకే ఓకే ఎనిమిది నెలలు చూడు ఉన్నాయంట. ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్స్ చూడొచ్చు. రెండు ముర్రా జాతి బర్రెలు.
అది ఎనిమిది దాటింది ఇంకా.
ఓకే, ఈ బర్రె తొంభై వేలకి సేల్ అయింది, నైంటీ థౌసండ్. చూడొచ్చు, ఆరు నెలలు కట్టడం ఉన్నది, అంటే ఆరు నెలలు సూడి. చూడొచ్చు, ఇది రెండు పూటల పాలు ఇస్తుందంట. చూడొచ్చు, పూటకు నాలుగు నాలుగు ఇస్తారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. పాలు ఎన్ని ఇస్తుంది అన్న అది ఉదయం సాయంత్రం?
ఇది నాలుగు నాలుగు చెప్పిండు
నాలుగు నాలుగు చెప్పడం ఇప్పుడు ప్రజెంట్ అయితే
ప్రజెంట్ అయితే. సూటిన ఆరు నెలలు
ఆరు నెలలు చూడు. తొంభై వేలకి సేల్ అయిందా?
తొంభై వేలు.
ఓకే. జాఫరాబాద్ బర్రె ఎనభై వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఇది రోజుకి పది లీటర్ల పాలు ఇస్తుందంటే ఉదయం ఐదు సాయంత్రం ఐదు. చూడొచ్చు, దీన్ని ఆడతారు. ఈ బర్రె ఎనభై ఐదు వేలకి సేల్ అవుతుంది. చూడొచ్చు, ఇది రోజు రోజుకి పదహారు లీటర్ల పాలు వస్తుందంటే ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది. చూడొచ్చు, ప్రెగ్నెంట్ అయితే ఏమీ లేదు, పాడి బర్రె. ఈ బర్రె అరవై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఇది డెలివరీ ఒక త్రీ మంత్స్ అయ్యి ఉంటుంది. ఈ బర్రె యాభై ఎనిమిది వేలకి సేల్ అయింది, తొలిపడ్డ. చూడొచ్చు, ఇది పాడిగేదే. ఇది ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు పాలు ఇస్తుందంట. చూడొచ్చు, దీన్ని అడార్.
బర్రె డెబ్బై ఒక్క వేలకి సేల్ అయింది, సెవెంటీ వన్ థౌసండ్. చూడొచ్చు. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుంటే ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు. చూడైతే ఏమీ లేదు. చూడొచ్చు దీన్ని అంటారు. దీనికి పేదోడు ఉంది, ఆడదుడ్డే. ఇది హెచ్ఎఫ్ ఆవు యాభై వేలకి సేల్ అయిందంట. చూడొచ్చు దీన్ని అంటారు. చూడొచ్చు. ఇది రోజు పదిహేను పాలు ఇస్తుంటే ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. దీనికి ఆడదుడ్డు ఉంది. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం దూడలను, పడ్డలను, దున్నలను, గేదెలను చూపిస్తాను చూడండి.
ఇవన్నీ పడ్డదూడలు.